అరుదించినాము స్వామి నీ సన్నిధికి, అరుదించినాము స్వామి నీ సన్నిధికి. ఆలయ గంటలు ప్రభాత రాగమాలపించగా అరుదించినాము స్వామి నీ సన్నిధికి. ఆలయ గంటల ప్రభాత రాగమాలపించగా అరుదించినాము స్వామి నీ సన్నిధికి. ఆదరించి ఆదుకొనుము ఆత్మదైవమా, ఆదరించి ఆదుకొనుము ఆత్మదైవమా, అనురాగ హృదయముతో దీవించుమా. సరి మ పని సరి గరి సరి సా పని మ ప పని ఆలయ గంటలు ప్రభాత రాగమాలపించగా.
పులకించ భూమి నింపగా, పరిమళ సుమగంధాలను విరజిమ్మగా.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. ప్రియ పవిత్ర సంఘమా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య పంతొమ్మిదవ ఆదివారాన్ని కొనియాడుతున్నది. ఈ సామాన్య పంతొమ్మిదవ ఆదివారం రోజున ప్రభు అనే దేవుడు మనందరికీ ఇస్తూ ఉన్నటువంటి సందేశం ఇది. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని, నేనే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము అని. కనుక ఈ పవిత్రమైన పూజ బలిలో ప్రభుని యొక్క శరీర రక్తాల పట్ల మనకున్నటువంటి భక్తి భావాలను ఒకసారి ఈ దివ్య బలి పూజను మన విచారణలో ఉన్నటువంటి యూత్ బిడ్డలు, యువతి యువకులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ దివ్య పూజ బలిని ఈరోజు ప్రత్యేక విధంగా మనమందరం కూడా మన విచారణలో ఉన్నటువంటి యూత్ బిడ్డలందరి కోసం ప్రత్యేక విధముగా మనం ప్రార్థన చేద్దాం. ప్రభువు మన యొక్క యూత్ బిడ్డలను దీవించాలని, ఆశీర్వదించాలని, చక్కటి భవిష్యత్తును వారికి ప్రసాదించాలని, ప్రభు మార్గంలో నడిచే భాగ్యాన్ని అనుగ్రహించాలని మన యువతి యువకుల కొరకు ప్రార్థన చేద్దాం. మనం చేసినటువంటి పొరపాట్లను ఒకసారి గుర్తుకు తెచ్చుకుని మనమందరం కూడా పాప క్షమాపణ కోరుకుందాం.
కనికరించుమా యేసయ్యా, కరుణతో బ్రోవుమా యేసయ్యా. కాదని పోతిని నీ ప్రేమను, కాదని పోతిని నీ ప్రేమను, చాలక చేయుమా నా దోషములను, నా పాపములను కనికరించుమా యేసయ్యా, కరుణతో బ్రోవుమా యేసయ్యా.
నాలుగో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు. రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు. ఏలియా తానొక్కడే అరణ్యమున ఒకరోజు ప్రయాణం సాగించెను. ఆ అడవిలో ఒక రేగు చెట్టు కింద కూర్చుండి ప్రాణములు విడవగోరెను. ప్రభు, ఈ బాధలిక చాలు, నా ప్రాణములను తీసుకొనుము, మా పూర్వుల వలె నేనును జీవము విడిచెదనని పలికెను. అట్లు పలికి చెట్టు క్రింద పడుకొని నిద్రించెను. అప్పుడు ఒక దేవదూత అతనిని తట్టి లేపి, నీవు లేచి భుజింపుమని చెప్పెను. అతడు మేల్కొని చుట్టూను పారచూడగా నిప్పుల మీద కాల్చిన రొట్టెయు ముంతెడు నీళ్లను తల ప్రక్కనే కనిపించెను. ఏలియా ఆ రొట్టె తిని నీళ్లు త్రాగి మరలా నిద్రించెను. దేవదూత రెండవ మారు కూడా అతనిని తట్టి లేపి, లేచి భుజింపుము, నీవు చాలా దూరం ప్రయాణం చేయవలెను సుమా అనెను. ఏలియా లేచి రొట్టె తిని నీళ్లు త్రాగెను. ఆ ఆహారంతో నలభై రోజులు నడిచి దేవుని కొండ అయిన హోరేబు చేరుకొనెను. ఇది ప్రభువు వాక్కు.
నా ఆశ్రయదుర్గము,
ఆపదలో నేనున్నప్పుడు నీ హస్తము కాపాడును. గాఢాంధకారములో నీ తోడు లభించును.
ప్రభువే నాకు కోట, నా ఆశ్రయదుర్గము. నన్ను కాపాడువాడు ఎన్నడూ కునుకడు, నిద్రించడు. ప్రభువే నాకు కోట, నా ఆశ్రయదుర్గము.
నా పూర్ణ హృదయముతో నిన్ను స్తుతింతును, నీ అద్భుత కార్యములెల్లా ప్రకటన చేతును.
ప్రభువే నాకు కోట, నా ఆశ్రయదుర్గము. నన్ను కాపాడువాడు ఎన్నడూ కునుకడు, నిద్రించడు. ప్రభువే నాకు కోట, నా ఆశ్రయదుర్గము.
నీ ఆలయమందు నేను కలకాలం వసింతును. ఆపద సమయములందు నేను ఎవరికి భయపడను.
ప్రభువే నాకు కోట, నా ఆశ్రయదుర్గము. నన్ను కాపాడువాడు ఎన్నడూ కునుకడు, నిద్రించడు. ప్రభువే నాకు కోట, నా ఆశ్రయదుర్గము.
పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం ముప్పై వచనం నుండి ఐదవ అధ్యాయం రెండవ వచనం వరకు. రెండవ పట్టణము పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం ముప్పై వచనం నుండి ఐదవ అధ్యాయం రెండవ వచనం వరకు. సహోదరులారా, దేవుని పవిత్రాత్మను విచారము విచారమున ఉంచరాదు. ఏలైనా ఆత్మ మీపై దేవునకు ఉన్న యాజమాన్యమునకు చిహ్నము కాదా? అంతేకాదు, దేవుడు మీకు స్వేచ్ఛను ఒసగుడు. రోజు రానున్నది అనుటకు అది నిదర్శనం కూడా. వైరము, మోహము, క్రోధము అను వానిని త్యజింపుడు. అరుపులు గాని అవమానములు గాని ఇక ఉండరాదు. ఏ విధమైన ద్వేషభావము ఉండరాదు. దానికి బదులుగా పరస్పరము దయను మృదుత్వమును ప్రదర్శింపుడు. క్రీస్తు ద్వారా దేవుడు మిమ్మల్ని క్షమించినట్లే ఒకరినొకరు క్షమింపుడు. మీరు దేవుని ప్రియమైన బిడ్డలు కనుక ఆయనను పోలి జీవింపుడు. క్రీస్తు మనలను ప్రేమించినందుకు చేతనే దేవుని సంతోషపరచు సువాసనతో కూడిన అర్పణగాను బలిగాను మన కొరకై తన ప్రాణాలను సమర్పించెను. అట్లే మీరును ప్రేమతో నడుచుకొనుడి. ఇది ప్రభువాక్కు.
కుటుంబాన్ని, దిమిల్ల అన్నమ్మ గారి కుటుంబాన్ని, కస్సే సూర్యకళ గారి యొక్క కుటుంబాన్ని, పిల్లి వెంకటలక్ష్మి గారి కుటుంబాన్ని, మరపట్ల అనంతలక్ష్మి గారి కుటుంబాన్ని, బేలంపూడి వరలక్ష్మి గారి కుటుంబాన్ని, హెలీనా గారిని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని నీ దీవెనతో నింపమని ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
మీరు కూడా ప్రార్థన చేయండి.
ఓ లోకరక్షక, శ్రీసభ విశ్వాసులనెంతో ప్రేమించి అందరి రక్షణకై మిక్కిలిగా శ్రమిస్తున్న మా పోపుగారిని, మా మేత్రాసన క్రైస్తవులందరినీ ఆధ్యాత్మికంగా నడిపిస్తున్న మా పీఠాధిపతులను, మా మా ప్రియ విచారణ గురువులను మీ పరిశుద్ధాత్మ వన వరములతో నింపి కాపరులుగా ఆశీర్వదించమని ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ జీవాహారమైన దేవా, అరణ్యములో ఆకలిగొనిన ఏలీయాకు అద్భుతమైన విధముగా అన్నపానములను సమకూర్చినట్లే మా సంఘంలోని మీ వాక్కుకై ఆకలి దప్పులు కలిగిన బిడ్డలందరినీ మీ మీ మధుర మీ మధురమైన సజీవ వాక్కు ద్వారా నింపి ఆదుకొనండి. వారు అనునిత్యం మీ వాక్కులో బలంతో, జీవంతో, విశ్వాసంతో ఎప్పుగా ఎదిగే మొక్కలా జీవించమని ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ నిత్యజీవ ప్రదాత, ఈ ఆహారమును ఎవడైని భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును అని ప్రభువు పలుకుచున్నారు. మేమంతా మీరే మా జీవాహారమని నిత్యము విశ్వసిస్తూ తరచుగా దివ్యబలి పూజలో పాల్గొని మీ దివ్య శరీరమును లోనికి అదృష్టము మాకు దయచేయండి. మీ జీవాన్ని నిండుగా పొంది మేము మీ ప్రేమ మార్గములో నడుచు కృప కటాక్షములను మా అందరికీ వసగుమని అందరూ ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా, మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ కృపామయుడా, మానవ మాత్రులైన మేమంతా మోహము, క్రోధము, వైరము పొందినట్లుగా సాలెపురుగుల వలె చిక్కుకుని ఉన్నాము. అటువంటి మమ్ములను మీ చేత పట్టి లేవనెత్తండి. మా పాపములను క్షమించి మాకు నూతన జీవం ప్రసాదించండి. మీరు మమ్ము క్షమించినట్లే మేమును ఒకరినొకరు క్షమించినట్లు దయ, కనికరము, మృదుత్వము, సుగుణములతో పొందినట్లు మీ దీవెన చేయమని ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ఆరోగ్య ప్రదాత, మా దేశమందలి వ్యవసాయదారులను, వ్యవసాయ కూలీలను, పైరు పంటలను సమృద్ధిగా ఆశీర్వదించండి. అందరికీ ఆకలి తీర్చుతున్న వారికి ఏ కొదవయు లేక సమృద్ధిని, సంతృప్తిని, అధికార బలములను నూరొంతలుగా దయచేయండి. వారి బిడ్డలకు బంగారు భవిష్యత్తులను, వారికి మంచి ఆరు ఆయురారోగ్యాలను అన్ని వేళలా దీవించమని ఓ ప్రభువా మేము చే ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
జాలిగల ప్రభువా, మా దేశం కోసం ప్రార్థిస్తున్నాము. మా దేశాన్ని దీవించండి. దేశ నాయకులను, దేశ అధికారులను దీవించండి. మా రాష్ట్ర నాయకులను, మా రాష్ట్ర అధికారులను దీవించండి. మా దేశంలో, మా రాష్ట్రంలో శాంతి సమాధానమును దయచేయమని అందరూ ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ప్రేమగల ప్రభువా, మేము రోగుల కొరకు ప్రార్థిస్తున్నాము. మా కుటుంబాలలో, మా సంఘములో, మా గ్రామంలో బలహీనతతో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. మీ స్వస్థత హస్తముతో వారిని తాకి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని అందరూ ఓ ప్రభువా మేము చేయి ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా మేము చేయు ప్రార్థన ఆలకించండి.
ప్రార్థించుదాము. దయగల ప్రభువా, ఇప్పుడు మేము చేసిన ఈ ప్రార్థనలన్నిటిని కూడా నీ సన్నిధికి చేర్చుకునే నీ దీవెనలతో, నీ ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. పమగారి పమా సని సా పని రి గ సా. వినుతింతును నవ్య భావాలతో సమర్పింతును. దివ్యరాగాలతో వినుతింతును నవ్య భావాలతో సమర్పింతును. గోధుమ అప్పములను ద్రాక్షారసములను ప్రేమ కానుకలను ధనధాన్యములను. గోధుమ అప్పములను ద్రాక్షారసములను ప్రేమ కానుకలను ధనధాన్యములను చేకొనుము స్వామి దీవించుము. చేకొనుము స్వామి
దీవించుము. దివ్యరాగాలతో వినుతింతును, నవ్యభావాలతో సమర్పింతును. మనసార నిన్ను నేను కోరుకొంటిని, తొలి ఫలములను కొని తెచ్చితిని. హాబేలుని మనసు నుంచి నాణ్యమైన వాటిని అర్పింతుము, గైకొనుము, అర్పింతుము, గైకొనుము, ఆశీర్వదించుము. దివ్యరాగాలతో వినుతింతును, నవ్యభావాలతో సమర్పింతును. కొండంత ఆశతో నిన్ను చేరితిని, నే తెచ్చిన కానుకను స్వీకరించుము. విధవరాలి దీన మనసు ఎరిగి నేను అర్పింతును, గైకొనుము, అర్పింతుము, గైకొనుము, ఆశీర్వదించుము. దివ్యరాగాలతో వినుతింతును, నవ్యభావాలతో అయ్యా, ఏమి లేదే ప్రభు నాదంటూ, ఏమివ్వగలను యేసయ్యా, ఏమి లేదే ప్రభు నాదంటూ, నాకున్నదంతయు నీ కృపయే, నాకున్నదంతయు నీ కృపయే, నే జీవించెదను.
అంగీకారమగుటలా ప్రార్థింపుము.
ప్రభు తన నామస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనము కొరకును, తన పవిత్ర శ్రీసభ ప్రయోజనము కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరించును గాక.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీ శ్రీసభ సమర్పించు ఈ అర్పణములను సంప్రీతితో స్వీకరించుము. నీకు సమర్పించు నిమిత్తము నీవే వీటిని మాకు ప్రసాదించితివి. నీ శక్తితో వీటిని మాకు రక్షదాయకముగా మార్చుము. ఈ పూజా బలిలో పాల్గొంటూ ఉన్న ఈ నీ బిడ్డలను, ఈ మా సంఘమును నీకు అర్పించుచుండా దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
కనుక దేవదూతలతోను ప్రేతులతోను కలిసి ఏకస్వరముతో నీ మహిమను ప్రకటించుట ఎట్లనగా,
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు,
పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు
దళాధిపతి అయిన సర్వేశ్వరుడు,
పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు.
పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండి ఉన్నవి. పరలోకమును భూలోకమును నీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున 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 ప్రభు నామమున మహోన్నతమున మహోన్నతమున మహోన్నతమున.
మీరందరూ దీన్ని తీసుకుని భుజింపుడు. ఏలైనా ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము.
నీ సిలువ మరణముచే జీవంబునిచ్చిన శ్రీ యేసువా అభివందనం. నీ సిలువ మరణముచే జీవంబునిచ్చిన శ్రీ యేసువా అభివందనం.
ఆ విధముగానే భోజనానంతరము పాత్రమునందుకుని మరలా కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను, మీరందరూ దీన్ని తీసుకుని దీని నుండి పానము చేయుడు. ఏలైనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్త పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారపోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు.
నీ సిలువ రక్తముచే రక్షణనిచ్చిన శ్రీ యేసువా శుభవందనం. నీ సిలువ రక్తముచే రక్షణనిచ్చిన శ్రీ యేసువా శుభవందనం.
ఇది విశ్వాస రహస్యము.
ప్రభువా, మేము నీ మరణము ప్రకటించెదము, నీ ఉత్థానము చాటెదము, నీ రాకడ వరకు నిరీక్షిస్తున్నాము.
క్రీస్తుతో క్రీస్తునందు సర్వశక్తి గల తండ్రి సర్వేశ్వర, పవిత్రాత్మతో ఏకమైన మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. మనమందరం నిలబడి మన యొక్క అవసరాలను, మన కోరికలను ప్రభుకి చెప్పుకుంటూ ప్రభు నేర్పించిన పరలోక జపాన్ని భక్తిగా ప్రార్థించుదాము.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు.
ప్రసాద కార్యక్రమము నీ ఆత్మీయ శక్తితో మమ్మల్ని బలపరచి స్వర్గరాజ్యపు ప్రయాణములో మమ్మలను నడిపించునుగాక. దయగల తండ్రి, ఈ రోజున ఈ పూజ బలిలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డను, ఈ రోజు ఈ పూజ బలిని పెట్టించుకున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ఈ రోజు ఈ పూజ బలి నిర్వహించినటువంటి మా విచారణ యువతి యువకులను నీ వరములతో నింపమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ చల్లగా దీవించి కాచి కాపాడుదురుగాక. పూజ ముగిసినది. సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రభు ప్రేమలో జీవించండి.
అమ్మ.